అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవుళ్ళ బాగుండాలని అమ్మను మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, ఎలాంటి కోరికైనా కూడా క్షణంలో తీరిపోవాలి అని అంటే ఒక ఐదు నిమిషాలండి. కరెక్ట్గా ఒక ఐదు నిమిషాలు టైమర్ ఆన్ చేసుకుని ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని కనుక మీరు శ్రద్ధతో పఠించినట్లయితే కేవలం మీకు ఒక రోజులోనే మీ కోరికను తీరిపోతుందండి. ఇప్పుడు ఎంతోమందికి డౌట్ రావచ్చు, ఐదు నిమిషాలకే కోరికలు తీరిపోతాయా అంటే ఈ ప్రపంచంలో ఇంకెవరికి కోరికలు ఉండవేమో, మీరు ఎందుకు ఇలా చెప్తున్నారని ఎంతోమందికి డౌట్ అనేది వస్తూ ఉంటుంది. ఏదైనా కానీ ముందు మనం మన నమ్మకాన్ని బలంగా నమ్మాలండి. ఎప్పుడైనా కూడా అది జరుగుతుంది, నా కోరిక తీరుతుంది అని నమ్మితే మాత్రం తప్పకుండా జరిగే తీరుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా జరగదు, అది లేదు, ఇది లేదు అని అనుకోకుండా జరుగుతుంది అని చెప్పి నమ్మి మనం ఏ మంత్రం చెప్పుకున్నా కూడా అది తప్పకుండా జరుగుతుందండి. మనం చెప్పిన దానికంటే నేను ఇప్పుడు ఒక రోజులో తీరుతున్నాను, ఇక మీకు ఒక రోజు కన్నా ముందే కూడా కొన్ని గంటల్లోనే తీరిపోవచ్చు. లేదంటే కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పుడు ఒక ఐదు నిమిషాలకి నిమిషాల్లో కూడా తీరిపోవచ్చు అన్నమాట. కాబట్టి ఏదైనా కూడా ముందు మనం నమ్మాలి. నమ్మకమే మన ఆయుధము. నమ్మకంతోనే మనం ఏదైనా కూడా సాధించగలమండి. మరి ఈ మంత్రం అనేది ఎంతో శక్తివంతమైందండి. మీకు మీరు చెప్పుకుంటే తర్వాత రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది అనమాట. ఈ మంత్రాన్ని చెప్పుకునేటప్పుడు మీది ఏదైనా ఒక కోరిక అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్కి నాకు జాబ్ రావాలి, లేదంటే నా అప్పులు తీరిపోవాలి అని అనుకున్నప్పుడు నాకు జాబ్ వచ్చింది అని చెప్పి మీరు పాజిటివ్గా ముందు ఆ మాటనైతే అనుకోవాలండి. అనుకున్న తర్వాత ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలి. ఈ మంత్రము చాలా శక్తివంతమైనది. ఆ మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి. చెప్పాను కదండి, ఒక ఐదు నిమిషాలు టైమర్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. ఇది మీరు పూజ చేసుకునేటప్పుడే చేసుకోవాలనేం కాదండి, కానీ పీరియడ్ సమయంలో అప్పుడు నాన్ వెజ్ తిన్నప్పుడు అస్సలు చెప్పుకోకూడదు, అప్పుడైతే స్కిప్ చేసుకోండి. ఇక మీరు పూజ చేసుకునేటప్పుడు స్నానం చేసి వచ్చిన వెంటనే చెప్పుకోవచ్చు. కొంతమంది ఏంటంటే పిల్లలు స్కూల్ టైం అయిపోతుందని చెప్పి స్నానం చేసిన వచ్చిన వెంటనే పూజ కాకుండా వంట చేస్తూ ఉంటారన్నమాట. అలాంటప్పుడు మీరు నాన్ వెజ్ ఏం తినకుండా నాన్ వెజ్ ఏం ముట్టుకున్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ మీరు వంట అనేది చేసుకోవచ్చు. లేదు మేము ప్రశాంతంగా కూర్చొని చెప్పుకుంటామంటే ఇంకా చాలా మంచిదండి. పూజ సమయంలో కూడా చెప్పుకోవచ్చు. పొద్దున కానీ సాయంత్రం కానీ మధ్యాహ్నం కానీ ఎప్పుడైనా కానీ మీరు ఎప్పుడైతే నీట్గా ఉన్నారు అని మీకు అర్థమవుతుందో అప్పుడు ఈ మంత్రాన్ని అయితే ఐదు ఐదు నిమిషాలు అయితే చెప్పుకొని చూడండి, చాలా మంచి ఫలితం ఉంటుంది. చెప్పాను కదండి, ముందు మీరు మిమ్మల్ని మీరు నమ్మాలి. పాజిటివ్ థింకింగ్ అనేది ఉంటేనే ఏదైనా కూడా జరుగుతుంది. మరి ఆ మంత్రం ఏంటి అని అంటే పవన్ పుత్ర్, పవన్ పుత్ర్, పవన్ పుత్ర్. ఇది అండి ఈ మంత్రము. ఈ మంత్రాన్ని ఒక ఐదు నిమిషాలు అయితే చెప్పుకోవాలి. చాలా ఈజీ, సింపుల్, అందరూ చెప్పుకోదగ్గదేను. ఎందుకు అనంటే చాలా చిన్నదే కదండి. ప్రతి ఒక్కరికి ఒక ఒకసారి చెప్పుకోగానే అంటే ఈ రోజు చెప్పుకోగానే ఇంకా గుర్తుండిపోతుంది అన్నమాట. ఆ మంత్రాన్ని మర్చిపోలేరు. కాబట్టి ఇంత చిన్న మంత్రము, ఒక చిన్న లైను, ఒక రెండే రెండు మాటలున్న ఈ మంత్రాన్ని మనము ఒక ఐదు నిమిషాలు చెప్పుకున్నట్లయితే తప్పకుండా మన కోరిక అనేది తీరుతుందండి. ఏదైనా నమ్మకంతో నమ్మి చేయండి ఫ్రెండ్స్. ఆంజనేయ స్వామిని ఒక్కసారి మనసులో తలుచుకొని వారాహమ్మని తలుచుకొని ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుంది.
దాంతోపాటు మీ ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, మీ మీద ఎవరైనా చెడు ప్రయోగం చేశారని మీరు భావిస్తూ ఉన్నా, అలాంటి వారందరూ కూడా ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అన్నమాట. ఏదైనా కానీ జరుగుతుంది, జరగాలి అని చెప్పి మంత్రాన్ని చెప్పుకోండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై వారాహి.